హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో ములక్కాయతో మసాలా కర్రీ చూపించబోతున్నానండి. ఈ ములక్కాయ మసాలా కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఈ ములక్కాయ మసాలా కర్రీ కోసం ఫ్రెష్గా ఉన్న ఫైవ్ టు సిక్స్ ములక్కాయలు తీసుకోవాలండి. వాటిని మీడియం సైజులో కట్ చేసుకొని పైన స్కిన్ని తీసేసుకోవాలి. ఇలా అన్నిటిని కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియం సైజులో కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇదే మెయిన్ ప్రాసెస్ అన్నమాట. ఈ కర్రీ టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుంది. మసాలా కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక టూ టు త్రీ ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు కూడా మీడియం సైజువి ఒక మూడు కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి, ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు పలుకులు వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని టమాటాలు ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ కర్రీలో కొంచెం ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేకపోయినా పర్లేదు, స్కిప్ చేయొచ్చు, ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి ఆ వాటర్లో. ఫైనల్గా స్పైసీ ఇంగ్రీడియంట్స్ అంటే చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి హీట్ అంతా చల్లారే వరకు. కూల్ అయ్యేలోపు మనం ములక్కాయలను ఉడికించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న ములక్కాయల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఆ ములక్కాయలు అనేవి ఉడికేలోపు మనం మిక్సీ పట్టుకోవాలండి ఆ మసాలాని. ఇలా అన్ని ములక్కాయలను వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అది కూల్ అయ్యాక మిక్సీ పట్టుకోవాలండి. మెత్తటి ప్యూరీలా పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి మొత్తం. ఇంకో సైడ్ ములక్కాయలు కూడా కొంచెం ఉడికిపోయాయి ఆయిల్లో. నెక్స్ట్ దాంట్లో కొంచెం కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మసాలాలో మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ ములక్కాయ మసాలా కర్రీ అనేది చాలా సింపుల్ అండి. ఆ మసాలా ఒక్కటి ప్రిపేర్ చేసుకున్నామంటే కర్రీ అనేది చాలా త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఈ కర్రీలో ఇంకేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మసాలా అనేది కొంచెం ములక్కాడలకు పట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే అయిపోతుంది కర్రీ అనేది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ అనేది కొంచెం ఉండడం కోసం కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవడమేనండి. ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే ములక్కాయలు ఆల్రెడీ ఉడికిపోయాయి. మసాలాను కూడా మనం ఉడికించి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి టైం ఎక్కువ పట్టదు. ఇలా ఆయిల్ పైకి తేలే టైంలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ములక్కాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.